కోరుకుంటున్నాము. మన తెలుగుదేశం, మన janasena, మన బీజేపీ ఉమ్మడిగా కలిసి ఉన్నారు. కావున మన పవర్ స్టార్ pawankalyan గారిని, పవర్ స్టార్ pawankalyan గారిని అఖండ విజయంతో గెలిపిస్తారని కోరుకుంటున్నాము.
రైతులు కూడా ఎక్కడ అమ్ముకునేది చేసేవండి, ఆయనకి రాలేదు. రైతులు కోలారు బెంగళూరు అమ్ముకోవాల్సిన స్థితి. రైతు ఎక్కడ బకాయిలు ఉన్నాయి. అన్ని ఏదైనా గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతులు అనేది ఏ ఉపయోగం లేదండి. pawankalyan గారు వచ్చిన తర్వాత మాకు కావాల్సిన రైతు భరోసా కానీ ఇన్సెంటివ్లు కానీ అన్నీ తీరుస్తారని కోరుకుంటున్నాను.
అంటే pawankalyan గారు వస్తే మీకు అనేకమైన కార్యక్రమాలు జరుగుతాయంటారు.
జరుగుతాయండి. అభివృద్ధి మాత్రం చాలా యథావిధిగా జరుగుతాయండి. మాకు కూడా హామీ ఇచ్చారు, తొమ్మిది నెలల ముందు వచ్చారు, మీకు కూడా అండగా ఉంటాను, గొడ్డ రైతులు కూడా ఎంతో ఆవేదన పడుతున్నారని చెప్పారు. దాని గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు కూడా వస్తారు, మన నిరసన తెలుపుకుంటాం, మా ఆవేదన ఏంటో pawankalyan గారు చెప్పుకుంటాం. వచ్చే సంవత్సరం అతను ఎలాగో ఎమ్మెల్యే అవుతారు, సీఎం కూడా అవ్వచ్చు. మా మాకు కావాల్సిన సబ్సిడీ కూడా అతను ఇస్తారని కోరుకుంటున్నాం.
మరి ఇక్కడ ఉన్నటువంటి రైతులైతేనేమి, ప్రజలైతేనేమి తమ ప్రజా సమస్యలు తెలుసుకుంటారని, మరి ఆ సమస్యలు మన pawankalyan గారి ముందు పెట్టి నెక్స్ట్ రానున్న ఎన్నికలలో ఆయన్ని ఎమ్మెల్యేగా గెలిపిస్తారని ఇక్కడ ప్రజలు వాపోయారు. మరి అదే విధంగా ఒక ఎమ్మెల్యేగానే కాదు, ఈ స్టేట్లో కానీ ఈ రాష్ట్రంలో కానీ మమ్మల్ని మా నాయకుడిని సీఎం చేస్తాను అనే పట్టుదలతో ఇక్కడ ప్రజలు చాలా కట్టుదిట్టమైనటువంటి కళాఖండిగా ఉన్నారని తెలియజేస్తున్నాను. Thank you sir.
ఉండాలంటే తప్ప. ఇందాక అయిందండి, నాలుగు గంటలకే అయింది. ఇప్పుడు
తెప్పించే బాధ్యత నాది అని చెప్పారండి. మనీ రాజధాని.